నెక్స్ట్.
కూర్చోబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు. ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు బక్క జడ్సన్ కూర్చోవాలి? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్
అవును నిజమే, ఎందుకు బక్క జడ్సన్ కూర్చోవాలి, ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు అశోక్ కూర్చోవాలి? రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మీరే కూర్చోండి, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను డిసెంబర్లో మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినా వేయలేకపోయినా నా తప్పు కాబట్టి నేనే దీక్ష కూకుంటున్నా, క్షమించండి 40 లక్షల మంది నిరుద్యోగులారా అంటూ మీరే కూర్చోండి, అద్భుతంగా ఉంటుంది. వాహు వా అంటాం మేము, మీరే కూర్చోండి. నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా కనీసం నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోతున్నాను, డిఎస్సికి సంబంధించి పోస్ట్ పోన్ చేయలేకపోతున్నానని బాధతో మీరే కూర్చోరి, మీరే కూర్చోండి. ఎవరో ఎందుకు కూర్చోవాలో మీరే కూర్చోరి. మీ ఆమరణ నిరాహార దీక్ష ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు కూర్చుంటే నాకు తెలిసి భారతదేశ వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారుతుంది. మరి కూర్చోండి, తెలంగాణ పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏందో మాకు తెలుస్తుంది అప్పుడు.
రావుకు, కేటీఆర్ కు సన్నాసులారా, మీరు
ఏ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇంకెన్ని రోజులు వాళ్ళ పేర్లు లేకుండా బతకలేనని ఒప్పుకోరాదు. అసలు కేటీఆర్, హరీష్ రావు పేరు చెప్పకుండా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తన యొక్క కాలాన్ని ముందుకు నడపలేడు అని చెప్పరాదు. సన్నాసులట. ఏడున్నాడు ఈ సన్నాసి? ఇప్పుడు మాట్లాడే ఈ సన్నాసి తెలంగాణ ఉద్యమంలో నీ చరిత్ర ఏంది? రేవంత్ రెడ్డి గారిది తెలంగాణ ఉద్యమంలో చరిత్ర ఏంటంటే కోడిగుడ్డు బందర్ లడ్డు అవుతుంది, ఏం లేదు నీది, గుండు సున్నా. తెలంగాణ ఉద్యమకారులపై తుపాకీ ఎక్కుపెట్టిన నీచమైన చరిత్ర, బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్, ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన వ్యక్తివి, ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్న వ్యక్తివి, ప్రశ్నిస్తే కేసులు పెడుతున్న దుర్మార్గమైన నీ పాలన, మాట్లాడితే అడుగడుగున హుక్కుపాదం వేస్తున్న నీచమైన పాలన. ఇది అప్రకటిత ఎమర్జెన్సీ అని ప్రకటించడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. చెప్తా దాని గురించి కూడా ఇంకా చాలా ఉంది చెప్పేది. మాట్లాడు.
దీక్ష కూర్చోండి, మీరు సావనైన సావ.